జూబ్లిహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఆ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అన్ని పార్టీలు వ్యూహాలు రూపొందించుకుంటున్నప్పటికీ బీఆర్ఎస్కు ఇది కఠిన పరీక్షగా మారిందంటూ, ఇది కేవలం సిట్టింగ్ సీటు మాత్రమే కాకుండా సానుభూతి తరంగంలో కూడా విజయం సాధించలేకపోతే పార్టీ పునాదులు దెబ్బతినే అవకాశం ఉన్నట్లు పలువురు విమర్శిస్తున్నారు. ఇటీవల సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోవడం పార్టీకి గట్టి సూచనగా మారిందంటూ, ఇప్పుడు అదే పరిస్థితి జూబ్లిహిల్స్ లో పునరావృతమైతే గ్రేటర్ హైదరాబాద్ లో బీఆర్ఎస్ ఆశలు ఆగిపోతాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. గతంలో మజ్లిస్ మద్దతుతో గోపీనాథ్ బీఆర్ఎస్ తరపున విజయం సాధించారు. అయితే ఈసారి మజ్లిస్ కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వబోతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ముస్లిం ఓటర్ల మద్దతు చీలితే బీఆర్ఎస్ కు గెలుపు కష్టమే అంటూ పలువురు విమర్శిస్తున్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ కు బలమైన అభ్యర్థి లేకపోవడం, పార్టీ క్యాడర్ బలహీనపడడం సమస్యగా మారింది. దీంతో జూబ్లిహిల్స్ లో పోటీ కాంగ్రెస్, బీజేపీ మధ్య సాగుతుందని భావిస్తున్నారు. ఈ ఉప ఎన్నిక బీఆర్ఎస్ కు నిజమైన లిట్మస్ టెస్ట్ గా కావచ్చన్నట్లు సమాచారం.